పాక్లోని 8 సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుని భారత్ దాడి చేసింది. అక్కడ తాజా పరిస్థితిని మా ప్రతినిధులు ధనుంజయ్, అరుణ్ అందిస్తారు.
వస్తుందట కదా,
Thank you. ఈరోజు ఉదయం నుంచి పాకిస్తాన్తో జరుగుతున్నటువంటి వ్యవహారంలో కొంత ఉద్రిక్తమైనటువంటి పరిస్థితి రోజు రోజుకి పెరుగుతుందని చెప్పుకోవచ్చు.
వస్తుందా?
ఈరోజు ఉదయం 1:40 సమయంలో పాకిస్తాను లాంగ్ రేంజ్ మిసైల్స్, అదేవిధంగా long range weaponry, artillery weapons వాడకం పెరిగింది.
వస్తుందా? నీ ప్రేమలో వస్తుందా?
దీనివల్ల కొంత రెండు దేశాల మధ్య ఉద్రిక్త పెరిగిందని చెప్పుకోవచ్చు.
వస్తుంది, మాట్లాడండి. వస్తుంది వస్తుంది కదా ఆడియో.
ఒక రకంగా చెప్పుకోవాలంటే ఈ నెల 7వ తేదీన జరిపినటువంటి 9 ఉగ్ర స్థావరాలపైన జరిగినటువంటి దాడి తరువాత ఆ దాడిలో ఎంతమంది మరణించారు అనే విషయం ఇప్పటివరకు అధికారికంగా చెప్పలేదు.
సరే సరే, నాకు ఇప్పుడు ఆడియో వస్తుందా? నాది ఇప్పుడు వస్తుందా ఆడియో?
కానీ ఈరోజు ప్రభుత్వం అధికారికంగా ఒక సమాచారాన్ని విడుదల చేసింది.
లేదు, రెండు సోర్సులు ఉన్నాయి, రెండు కెమెరాలు ఉన్నాయి, రెండు మైక్స్ ఉన్నాయి, రెండు మైక్స్ ఉన్నాయి, రెండు మైక్స్ ఉన్నాయి.
సుమారు ఐదుగురు కీలకమైనటువంటి టెర్రరిస్టులు, ఐదుగురు కీలకమైనటువంటి ఉగ్రవాదులు తమ దాడుల్లో మరణించినట్లుగా ఈరోజు కేంద్ర ప్రభుత్వ వర్గాలు బయటపెట్టాయి. అయితే దాంతో కొనసాగింపుగానే ఈ రోజు జరిగినటువంటి వ్యవహారంలో, ఈ రోజు జరిగినటువంటి దాడులు, భారత సైన్యము నిర్వహించినటువంటి దాడుల్లో సుమారు 8 స్థావరాలపైన, వాటిలో కొన్ని మిలిటరీకి సంబంధించి, పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించినటువంటి స్థావరాలు ఉన్నాయి. వాటితో పాటుగా ఉగ్రమూకలకు ఎవరైతే సపోర్టుగా ఉన్నారో వారికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి స్థావరాలు కూడా ఉన్నట్లుగా ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. మొత్తం ఈ ఒక్క రోజే దాదాపు 8 స్థావరాలపైన, అంటే ఉదయం 10:30 గంటల వరకు ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం అయితే 4 స్థావరాలు, 4 వైమానిక స్థావరాలు, అదేవిధంగా ఆర్మీకి సంబంధించినటువంటి స్థావరాలపైన దాడులు నిర్వహించినటువంటి భారత సైన్యం ఆ తరువాత కొద్దిసేపటి క్రితం వరకు కూడా మొత్తం 8 స్థావరాలు, మరొక 4 స్థావరాలపై కూడా దాడులు నిర్వహించినట్లుగా, ఈ దాడుల్లో పలువురు ఉగ్రవాదులు మరణించినట్లుగా కొద్దిసేపటి క్రితమే వెల్లడించారు. అయితే ఈ సమాచారం అంతా ప్రధాని స్వయంగా పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కొద్దిసేపటి క్రితం వరకు కూడా ప్రధాని నరేంద్ర మోదీ ఒక హై స్థాయి, ఉన్నత స్థాయి మీటింగ్ జరిపారు, ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ భేటీలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్తో పాటుగా త్రివిధ దళాధిపతులు, చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్, వీరితో పాటుగా డిఫెన్స్ సెక్రటరీ, ప్రధానమంత్రి కార్యాలయానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అధికారులు, వీరితో పాటుగా జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ కూడా ఈ భేటీకి హాజరయ్యారు. ఒకవైపు ప్రభుత్వం ఈ రకమైనటువంటి సమాలోచనలు చేస్తూ అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని ఎప్పటికప్పుడు తాజా పరిస్థితిని సమీక్షిస్తూ తగిన సూచనలు, సలహాలు, దేశ సరిహద్దులు రక్షించటము, ప్రధానంగా సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి సాధారణ ప్రజలకు ఎలాంటి విఘాతం లేకుండా, ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండటం కోసం ప్రయత్నం చేస్తుంది. అందుకు తగిన విధంగా రక్షణపరమైనటువంటి, భద్రతాపరమైనటువంటి చర్యలు చేపడతా ఉంది. మరోవైపు విదేశాంగ పరంగా అన్ని దేశాలను మూకుమ్మడి చేసేందుకు, పాకిస్తాన్కు వ్యతిరేకం చేసేందుకు కీలకమైనటువంటి చర్చలు జరుపుతూ ఉంది. కొద్దిసేపటి క్రితమే చైనాకు సంబంధించినటువంటి విదేశాంగ మంత్రి ఒక కీలకమైనటువంటి ప్రకటన చేశారు. రెండు దేశాలు తమకు ముఖ్యమైనవి, ఆ ముఖ్యమైనటువంటి దేశాల మధ్య ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిని చల్లబరిచేందుకు, శాంతియుత వాతావరణాన్ని నెలకొల్పేందుకు తాము సిద్ధంగా ఉన్నాము, తాము వచ్చి కూడా అందుకు సహకరిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతం సరిహద్దుల్లో ఉన్నటువంటి పరిస్థితి ఏ విధంగా ఉంది, ఆర్మీ ఎలాంటి చర్యలు తీసుకుంటుందనేది నా కొలీగు ధనుంజయ్ మీకు వివరిస్తారు. ధనుంజయ్, చెప్పండి, సరిహద్దుల్లో ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? ఈరోజు ఉదయం తర్వాత మరొక 4 స్థావరాలపైన సైనిక వర్గాలు దాడి చేశాయి.
అవునా,
దానికి ఏ విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఉద్రిక్త వాతావరణం ఏ విధంగా కొనసాగుతుంది?
ఖచ్చితంగా అరుణ్. అంటే ఇక్కడ శ్రీనగర్ నుంచి చూస్తే ఇంటర్నేషనల్ బార్డర్, అలాగే లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర నుంచి దిగువ వరకు కూడా, భుజ్ వరకు కూడా ఈ దాడులు అయితే కొనసాగాయి. పాకిస్తాన్ ఆర్మీ కాల్పులు చేస్తుంది. దీనికి ప్రతిదాడిగా కూడా భారత ఆర్మీ నుంచి సమర్థం కాల్పులు చేస్తుంది. అలాగే మొత్తంగా చూస్తే కనుక పాక్ మిలిటరీ బేసులు మొత్తంగా చూస్తే మొత్తం 8 బేసుల మీద భారత వైమానిక దళం కూడా దాడి చేసింది. దీనికి సంబంధించి పాకిస్తాన్లో ఉన్నటువంటి రఫీకి, మురీద్, అలాగే చక్లా, రహీమే యార్ ఖాన్, అలాగే సుకూర్, చునియా రాడార్ సైట్లో, పర్సూర్లో ఉన్నటువంటి ఒక రాడార్ సైట్తో పాటు ఏవియేషన్ బేస్, సియాల్కోట్లో ఉన్నటువంటి ఏవియేషన్ బేస్ మీద కూడా భారత రక్షణ దళాలు దాడి చేశాయి. ఇది వైమానిక దళం దాడి చేసింది. అయితే పొద్దుగా చూస్తే కనుక, ఇప్పటివరకు చూస్తే కనుక 36 స్థావరాలు భారత్లో ఉన్నటువంటి 36 చోట్ల డ్రోన్లతో కావచ్చు, అలాగే హెవీ వెపనరీ కావచ్చు, ఇలా లాంగ్ రేంజ్ మిసైల్స్తో కూడా పాకిస్తాన్ రేంజర్స్ అలాగే వాటి సైన్యం కూడా దాడి చేసే ప్రయత్నం చేసింది. అయితే మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ దాన్ని పూర్తి సమర్థవంతంగా తిప్పికొట్టిందని చెప్పాలి. మొత్తంగా చూస్తే కనుక ఈ ప్రాంతాల్లో చూస్తే ఉద్రిక్తతలు తీవ్ర స్థాయిలో పెరిగాయి. ఒక రకంగా చూడాలంటే నిన్నటి నుంచి కూడా పాకిస్తాన్ ఆర్మీకి చెందినటువంటి పాకిస్తాన్ ఆర్మీ మన ఫార్వర్డ్ బేస్లు అంటే వాళ్ళ ఫార్వర్డ్ బేస్ల వరకు సరిహద్దు ప్రాంతాలకు మూవ్మెంట్ కూడా కనిపించిందని చెప్పి రక్షణ వర్గాలు మనకి స్పష్టం చేస్తున్నాయి. అయితే మన వాళ్ళు కూడా అంటే భారత ఆర్మీ అలాగే రక్షణ దళాలు కూడా దాన్ని తిప్పికొట్టడానికి గట్టి ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పాలి. అయితే ఇవాళ చూస్తే కనుక గడిచిన 4-5 రోజులుగా చేస్తున్నటువంటి దాడుల్లో ప్రధానంగా పాకిస్తాన్ ఆర్మీ భారత్లో ఉన్నటువంటి పౌర ఆవాసాలని అలాగే ఆసుపత్రుల్ని లక్ష్యంగా చేసుకుంది, అలాగే ధార్మిక స్థలాలను కూడా లక్ష్యంగా చేసుకుందని చెప్పాలి. వీటిలో చూస్తే కనుక ఇవాళ శ్రీనగర్, జమ్మూలోని శంభు ఆలయం, శ్రీనగర్లోని హాస్పిటల్, మిలిటరీ హాస్పిటల్తో పాటు స్కూల్ని కూడా దాడి చేసింది. దాని మీద అయితే దాడి చేసే ప్రయత్నం చేసినప్పటికీ కూడా మన భారత ఆర్మీ దాన్ని తిప్పికొట్టింది. అలాగే బిఎస్ఎఫ్ రేంజర్స్ కూడా ఒక చోట ఇన్ఫిల్ట్రేషన్ జరిగితే అఖ్నూర్ సెక్టార్ దగ్గర, అఖ్నూర్ సెక్టార్కి ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళు లూని అనే ఒక పాకిస్తానీ పోస్ట్ ని ధ్వంసం చేశారు. అక్కడ ఉన్నటువంటి తీవ్రవాదులను కూడా, ముష్కరులను కూడా, అలాగే ఆర్మీ బేస్ ని కూడా ధ్వంసం చేసింది బిఎస్ఎఫ్ పాక్ రేంజర్స్ సంబంధించి.
అయితే ఇప్పుడు నిన్నటి వరకు ఆర్మీకి సంబంధించినటువంటి విషయాలు అధికారికంగా చెప్తున్న విషయాలు అయితే చిన్న చిన్న ఆయుధాలు లేదా డ్రోన్లు మాత్రమే ఉపయోగిస్తున్నారు.
ఇక్కడ మొత్తంగా చెప్పాలి అది అరుణ్.
మొన్న సాయంత్రం మాత్రం అకస్మాత్తుగా టర్కీకి సంబంధించినటువంటి డ్రోన్లు ప్రయోగించారు. కానీ ఈ రోజు ఆర్మీ వర్గాలు చెప్తున్న ప్రకారం లాంగ్ రేంజ్ వెపన్స్ వాడుతున్నారంటున్నారు. అంటే లాంగ్ రేంజ్ వెపన్స్ అంటే ఏంటి, ఎట్లా వాటిని ఎందుకు ఇప్పుడు పాకిస్తాన్ తీసుకురావాల్సి వచ్చింది?
అంటే లాంగ్ రేంజ్ వెపన్స్ అంటే ఇది ఉద్రిక్తతలను పెంచే ప్రయత్నం పాకిస్తాన్ చేస్తుంది. గడిచిన కొన్ని రోజులుగా పరిణామాలు చూస్తే కనుక వాటిని పెంచే ఈ పరిణామాల్ని ఉద్రిక్తతలను పెంచే ప్రయత్నం చేస్తుంది. ఈ లాంగ్ రేంజ్ మిసైల్స్ అన్నీ కూడా చూస్తే కనుక చైనా నుంచి సప్లై. ఇప్పటి వరకు దొరికినటువంటి సిర్సా కావచ్చు, అలాగే వేరు వేరు ప్రాంతాల్లో దొరికినటువంటి వెపన్స్ అన్నీ కూడా ఈ లాంగ్ రేంజ్ క్షిపణులే. అయితే మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ వాటిని సమర్థంగా అడ్డుకుందని చెప్పాలి. దాన్ని మధ్యలోనే కూల్చివేసి ఎక్కువ నష్టం జరగకుండా, ఇటువైపు భారత వైపు నష్టం జరగకుండా చూసిందని చెప్పాలి. మొత్తంగా చూస్తే కనుక ఇవన్నీ కూడా ఈ పరిణామాలను చూసి ఉద్రిక్తతలు పెరుగుతున్న వేళ అసలు అంతర్జాతీయంగా భారత్ ఎలాంటి ప్రయత్నాలు చేస్తుంది, అలాగే వివిధ దేశాలు ఎలాంటి సంప్రదింపులు చేస్తున్నాయి భారత్ పాకిస్తాన్లతో, చెప్పండి అరుణ్.
ఈరోజు ఉదయం భారత విదేశాంగ మంత్రి అమెరికాకు సంబంధించినటువంటి ప్రతినిధులతో చర్చలు జరిపారు. అమెరికాకు సంబంధించినటువంటి భద్రతా సలహాదారు, అక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అధికారులతో ముఖ్యమైనటువంటి భద్రతకు సంబంధించినటువంటి చర్యలు తీసుకునే అధికారులతో ఈరోజు జయశంకర్ ఉదయం చర్చలు జరిపారు. అదే సందర్భంలో జయశంకర్ నార్వేకి సంబంధించినటువంటి మరికొంతమంది ప్రతినిధులతో కూడా ఈరోజు ఉదయం చర్చలు జరిపారు. ఈ చర్చల్లో ప్రధానంగా భారతదేశం వైపు నుంచి ఉగ్రవాదులను నిర్మూలించడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలకు పాకిస్తాన్ ప్రభుత్వం వారికి మద్దతుగా భారత్ పైన, సామాన్య ప్రజలపైన, ధార్మిక స్థలాలపైన, ఆసుపత్రులపైన గతంలో ఎన్నడూ లేని రీతిలో ఆసుపత్రులపై కూడా దాడులు చేస్తున్నటువంటి విషయాన్ని ఈరోజు జయశంకర్ ప్రపంచానికి చాటి చెప్పారు. అదే సందర్భంలో కొద్దిసేపటి క్రితమే చైనాకు సంబంధించినటువంటి ఫారెన్ మినిస్ట్రీ ఒక ప్రకటన చేసింది. China is closely following ongoing situation between India and Pakistan, deeply concerned about the escalation, urges both sides to act in larger interest of the peace and stability. China willing to continue to play a constructive role of this end. అంటే ఈరోజు భారత్ పాకిస్తాన్ రెండు చైనాకు ముఖ్యమైనటువంటి దేశాలు. ఒకటి వాణిజ్యపరంగా భారతదేశం ఎంత ముఖ్యమో స్నేహపరంగా చైనా ఈ రోజుకి పాకిస్తాన్ అంతే దగ్గర చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో ఈరోజు పాకిస్తాన్లో జరుగుతున్నటువంటి పరిణామాలు, దాంతోపాటుగా భారత్ తీసుకుంటున్నటువంటి చర్యలు, ఉగ్రవాద పరంగా భారత్ తీసుకుంటున్నటువంటి వ్యవహారం, ఇదంతా కూడా జయశంకర్ ఇప్పటికే చైనా ఫారెన్ మంత్రికి అదేవిధంగా ఆ ప్రభుత్వానికి కూడా తెలియజేయడం జరిగింది. సో దానికి అనుగుణంగానే ద్వైపాక్షిక పరమైనటువంటి అంశాల పరంగానే చైనాను కూడా భారత్ హ్యాండిల్ చేస్తూ వస్తుంది.
అరుణ్, అంటే
అయితే ఇన్ని రోజుల నుంచి చేసినటువంటి ఒక ప్రయత్నానికి చైనా నుంచి ఈ రోజు ఒక కన్స్ట్రక్టివ్గా తాము ఒక కీలకమైనటువంటి నిర్ణయాత్మకమైనటువంటి పాత్రను మీ ఇద్దరి మధ్య పోషించడానికి తాము సిద్ధంగా ఉన్నాము, శాంతి సౌభ్రాతృత్వం నెలకొట్టడానికి తాము కృషి చేస్తాము అని చెప్తూ ఉన్నారు.
ఇక్కడ శాంతియుత పరిస్థితులు తీసుకురావడానికి జయశంకర్ కృషి చేస్తున్నారు. అలాగే వివిధ దేశాలు, అమెరికా కావచ్చు, చైనా కావచ్చు, నార్వే కావచ్చు, సౌదీ కావచ్చు, ఇలా వివిధ దేశాలు ప్రయత్నాలు చేస్తున్నాయి. కానీ ఇక్కడ ముష్కరుల దాడికి సంబంధించి భారత్ ముష్కర కేవలం పాకిస్తాన్లో అలాగే ఎల్ఓసిలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలపై, పిఓకేలో ఉన్నటువంటి ప్రాంతాలపైన ముష్కరుల స్థావరాలపైన దాడి చేసింది. అక్కడ దానికి సంబంధించి ఒక డీటెయిల్ కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. దానికి సంబంధించి ఆపరేషన్ సిందూర్లో హతమైనటువంటి ఐదుగురు ఉగ్రవాదుల వివరాలు కూడా వివరించారు.
ఉగ్రవాదుల పేర్లు, ఐదుగురు పేర్లు ఈ తొలిసారి ఈ రోజు భారత ప్రభుత్వం విడుదల చేస్తుంది.
అంటే వాస్తవానికి ఇక్కడ భారత్ ఏమో ముష్కరులు, దానికి సహాయకారంగా ఉన్నటువంటి శిబిరాలు, అలాగే ముష్కరులకు సహాయం చేస్తున్నటువంటి మిలిటరీ బేస్ల మీద ఫోకస్ చేసింది, దాని మీద దాడులు చేసింది. కానీ పాకిస్తాన్ ఎందుకు భారత్లోనే ఉన్నటువంటి జనావాసాలు, అలాగే దేవాలయాలు, ధార్మిక స్థలాల మీద దాడి చేస్తుంది, అలాగే మిలిటరీ బేస్ల మీద కాకుండా జనావాసాలతో పాటు ఆసుపత్రులు, స్కూళ్ళ మీద ఎందుకు దాడి చేస్తుందట?
అయితే ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాలంటే ధనంజయ్, భారతదేశము ప్రపంచ పటంలో ఉగ్రవాదులకు సంబంధించి పహల్గాం దాడి తర్వాత అంతకుముందు జరిగినటువంటి అనేక దాడులు, అనేక ఇన్ఫిల్ట్రేషన్స్, వీటన్నిటికి సంబంధించినటువంటి కీలక సమాచారాన్ని ప్రపంచ దేశాలకు పంచుకుంది. అమెరికా కానీ అగ్రరాజ్యాలు, ముఖ్యంగా భద్రతా మండలిలో ఉన్నటువంటి అన్ని దేశాలకు కూడా సమాచారాన్ని పంచుకుంది. ఆ నేపథ్యంలో పహల్గాం దాడి తర్వాత ఈ రకమైనటువంటి సమాచారం పెంచుకోవడం పాకిస్తాను ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుందని చెప్పి ఒక రకంగా పాకిస్తాన్ని ఉగ్రవాద దేశంగా భారతదేశం ముద్ర వేయటంలో ఆ రకమైనటువంటి పాకిస్తాన్ను పట్ల ప్రపంచ దేశాలకు ఒక అభిప్రాయం ఏర్పడటంలో కీలకమైనటువంటి పాత్ర పోషించింది. అయితే ఇప్పుడు దాని నుంచి చెడగొట్టుకోవాలి, దాని నుంచి బయటపడాలి. దాంతోపాటుగా ఒక మన భారతదేశంలో ఉన్నటువంటి సామాన్య పౌరులపైన, మతపరమైనటువంటి సంస్థలపైన, ధార్మిక సంస్థలపైన దాడి చేసినట్లయితే ఇక్కడ కొంత మతపరమైనటువంటి అలజడులు కొనసాగుతాయి. ఆ అలజడులు కొనసాగటం వల్ల పాకిస్తాన్ వైపు దృష్టి సారించడానికి తక్కువ అవకాశం ఉంటుంది.
అంటే అరుణ్,
కాబట్టి భారత ప్రభుత్వం పైన ఒక రకమైనటువంటి ప్రెషర్ పెంచేటువంటి టాక్టిక్స్ ఇక్కడ పాకిస్తాన్.
అంటే ఈ విషయంలో పాకిస్తాన్ వైపు నుంచి ఏమన్నా ప్రపోజల్ వచ్చిందా ఇండియాకి కానీ, లేకపోతే వివిధ మీడియేటింగ్ చేస్తున్నటువంటి దేశాలకు కానీ ఏమైనా ప్రపోజల్ చేశారా?
అంటే ఒక వాస్తవానికి పాకిస్తాను భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని పవిత్రమైనటువంటి అమృత్సర్ కానీ, అదేవిధంగా శ్రీనగర్లో ఉన్నటువంటి ఒక టెంపుల్ కానీ, అంతకుముందు ఉన్నటువంటి కొన్ని దరిదాపుల్లో ఉన్నటువంటి గురుద్వారాల పట్ల కానీ ఈ రకంగా కొంత క్రూరంగా వ్యవహరించింది. సో ఇవన్నీ భారతదేశం ప్రపంచం ముందు వీడియోలతో సహా అన్ని ప్రవేశపెట్టింది. ప్రపంచంలో ఏ ఒక్క రాజ్యం కూడా ప్రస్తుతం మిగతా కొన్ని కొన్ని ప్లేసెస్లో ఇప్పటికీ యుద్ధాలు జరుగుతున్నప్పటికీ ఏ ఒక్కరూ కూడా ధార్మిక పరమైనటువంటి, ఆర్మీ పరమైనటువంటి, ఆరోగ్యపరమైనటువంటి సంస్థల మీద ఎక్కడ దాడులు చేయలేదు. కానీ పాకిస్తాన్ చెప్పేది ఏంటంటే మా మీద బురద జల్లటం కోసం మీరే చేసుకున్నారంటే ఎదురుదాడి కూడా ఈరోజు పాకిస్తాన్ మొదలుపెట్టింది.
రైట్ అరుణ్, అంటే వాస్తవానికి ఇక్కడ పాకిస్తాన్ ఒక పక్కన ఇలాంటి ఇన్ఫిల్ట్రేషన్ లాంటి వ్యవహారాలు, అలాగే దీర్ఘకాలిక అలాగే హెవీ వెపనరీ మిషన్స్ ని వాడుతూ దాడి చేసే ప్రయత్నాలు చేస్తుంది. అయితే ఒక పక్కన ఇలాంటి యుద్ధం లో ఇంటెన్సిటీ వార్ఫేర్ చేస్తూనే అలాగే ఫాల్స్ ఫేక్ ప్రాపగాండా కూడా చేస్తుంది. ఆ దేశానికి చెందినటువంటి వివిధ మీడియా సంస్థలు కావచ్చు, అలాగే ఆ దేశ ఇన్స్టిట్యూషన్స్, వేరు వేరే ఇన్స్టిట్యూషన్స్, సైనిక దళాలు, అలాగే దానికి అనుబంధమైనటువంటి దళాలు అన్నీ కూడా, సంస్థలన్నీ కూడా ఫేక్ ప్రచారాన్ని పెద్ద ఎత్తున చేస్తున్నాయని చెప్పాలి. ఎందుకంటే ఇవాళ సిర్సా, హర్యానాలోని సిర్సా కావచ్చు, అలాగే రాజస్థాన్లోని సూరత్గఢ్ లాంటి ఎయిర్ బేస్లని దాడి చేశామని చెప్పి కూడా ఒక ఫేక్ ప్రచారాన్ని కల్పించే ప్రయత్నం చేశాయి. అయితే ఇవన్నీ కూడా ఇలాంటి ఫేక్ ప్రచారాన్ని కూడా అబద్ధం, అవాస్తవం అని చెప్పి కూడా భారత్ స్పష్టం చేసింది. వాస్తవానికి ఆ ఫోటోలన్నీ కూడా ఇవాళ ఎలా ఉన్నాయి, వాటి బేస్ తాలూకు ప్రస్తుతం ఆ బేస్లో ఉన్నటువంటి పరిస్థితులు కూడా వాస్తవాలను చూపిస్తూ వాటి వీడియోలు, ఫోటోలు కూడా భారత రక్షణ దళాలు కూడా విడుదల చేశాయి. అయితే ఈ ఫేక్ ప్రచారానికి సంబంధించి పూర్తి స్థాయిలో అడ్డుకట్ట వేసేందుకు వీలుగా కూడా సైబర్ కి సంబంధించినటువంటి వ్యవహారాల్లో దీనిపైన ఉన్నత స్థాయిలోనే సమావేశం కూడా జరిగిందని చెప్పాలి. దీనికి సంబంధించి మొత్తం ఇప్పటివరకు ఇవాళ 11:45 వరకు కూడా శ్రీనగర్ బేస్గా పేలుళ్లు జరుగుతూనే ఉన్నాయి సరిహద్దు ప్రాంతాల్లో. దీన్ని సమర్థవంతంగా ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అడ్డుకుంటూనే ఉందని చెప్పాలి. ఈ ఫేక్ ప్రచారాలకు సంబంధించి అటు ఎయిర్ బేస్ల మీద భారత్లోని ఎయిర్ బేస్ల మీద దాడి చేశామని చెప్పుకోవడంతో పాటు S-400 లాంటి క్షిపణి నిరోధక వ్యవస్థను కూడా ధ్వంసం చేశామని చెప్పి ఫేక్ ప్రచారం పెద్ద ఎత్తున చేస్తుంది. అయితే ఈ ఫేక్ ప్రచారాలకు సంబంధించి అలాగే రక్షణ శాఖ, విదేశాంగ శాఖ, భారత ప్రభుత్వం విడుదల చేస్తున్నటువంటి మీడియా అడ్వైజరీకి సంబంధించి పూర్తిగా ETV పూర్తి స్థాయిలో బాధ్యతాయుతమైనటువంటి రిపోర్టింగ్ చేస్తుంది అరుణ్. వాస్తవానికి ఎట్టి పరిస్థితుల్లోనూ కేవలం రక్షణ దళాలు పంచుకున్నటువంటి వీడియోలు మాత్రమే ఇస్తుంది. ఎక్కడ సైనిక దళాలకు సంబంధించి, రక్షణ దళాలకు సంబంధించినటువంటి కదలికలు కానీ, అలాగే వ్యూహాత్మకమైనటువంటి ఇన్ఫర్మేషన్ కానీ ETV పంచుకోవటం లేదు. కేవలం డిఫర్డ్ ఇన్ఫర్మేషన్, డిఫర్డ్ లైవ్లు మాత్రమే ఇస్తుంది. అలాగే వారు రక్షణ దళాలు అధికారికంగా ఇచ్చినటువంటి అంశాన్ని మాత్రమే ETV ప్రసారం చేస్తుంది.
ఇక్కడ ఒక విషయం ధనంజయ్, ఈరోజు భారత ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి సమాచారాన్ని ఈరోజు ఉదయం ఇంతకు ముందు అంటే గత 15 రోజుల నుంచి ఇవ్వనటువంటి ఒక కీలకమైనటువంటి సమాచారాన్ని ఈరోజు భారత ప్రభుత్వం బయటపెట్టింది.
బాధ్యతాయుతమైనటువంటి రిపోర్టింగ్ చేస్తున్నారు.
తొలిసారి పాకిస్తాను గత కొద్ది రోజుల నుంచి అవకాశం కోసం వేచి చూస్తున్నట్లుగా, దొంగ దెబ్బ తీయటానికి అన్నట్లుగా ఈరోజు పాకిస్తాన్ వ్యవహరిస్తోంది. తొలిసారి భారత్ సరిహద్దు వైపు, ఫార్వర్డ్ పోస్టుల వైపు భారీగా తమ సైనికులను, అదేవిధంగా భారీగా ఆయుధ సంపత్తిని చేరవేసేటువంటి పరిస్థితులు ఈరోజు పాకిస్తాన్కు వచ్చాయి. అయితే ఒకవైపు ఈ రకమైనటువంటి దాడి చేస్తూనే బాంబులు వేయటము, అదేవిధంగా డ్రోన్ల ద్వారా దాడి చేయటము, మిసైల్స్ ద్వారా దాడి చేయటము, లాంగ్ రేంజ్ వెపన్స్ని, ఆర్టిలరీ గన్స్ని ఉపయోగించడం వంటివి చేస్తూనే మరోవైపు తమ వద్ద ఉన్నటువంటి ముష్కర్లను భారతదేశంలోకి చొరబాటు చేసేటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ చొరబాటుని నిన్న అడ్డుకున్నటువంటి భారత సరిహద్దు దళం బిఎస్ఎఫ్ మళ్ళీ ఈ రోజు కూడా అదే రకమైనటువంటి చొరబాటుకు ప్రయత్నించగా అక్కడ కూడా అడ్డుకోవడం జరిగింది, కొంతమందిని మట్టుబెట్టడం జరిగింది. అదే సందర్భంలో ముష్కర్లకు సంబంధించినటువంటి కొన్ని ఫార్వర్డ్ పోస్టులను, ముష్కర్లకు సంబంధించినటువంటి కొన్ని అవుట్ పోస్టులను, ముష్కర్లకు సంబంధించినటువంటి కొన్ని లాంచ్ ప్యాడ్లను ఈరోజు భారత ప్రభుత్వం పూర్తి స్థాయిలో ధ్వంసం చేసింది. అందుకు సంబంధించి సాక్ష్యాలతో సహా వీడియోలన్నింటినీ ప్రపంచం ముందుంచింది. సో ఇది భారత్ వైపు నుంచి ఈ రకంగా జరుగుతూ ఉంటే పాకిస్తాన్ మాత్రం తాము ఈ ఎయిర్ బేస్ను కూల్చేశాము, ఈ మందిరాన్ని కొట్టాము, ఈ మిలిటరీ బేస్ని ధ్వంసం చేశాము అని చెప్పేసి ఒక ప్రాపగాండాను క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తోంది. దీనికి ఒక రకంగా నేరుగా యుద్ధం చేసేటువంటి పరిస్థితి ఈరోజు పాకిస్తాన్కి లేదు కాబట్టి అబద్ధాలు ప్రపంచం ముందు పెట్టడం ద్వారా, అబద్ధాలు ప్రచారం చేయడం ద్వారా ఒక రకమైనటువంటి సెంటిమెంటల్గా దీన్ని తయారు చేయటము, సైబర్ పరమైనటువంటి అటాక్స్గా, సైబర్ పరమైనటువంటి దాడులుగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం కూడా పాకిస్తాన్ చేస్తోంది.
అంటే అరుణ్, అయితే ఇక్కడ వాస్తవానికి శ్రీనగర్లో ఇవాళ మధ్యాహ్నం వరకు కూడా కాల్పులు జరుగుతూనే సరిహద్దు ప్రాంతంలో. అటు శ్రీనగర్ నుంచి దిగువన ఉన్నటువంటి భుజ్ వరకు, నాలియా వరకు కూడా, భుజ్ వరకు కూడా వేర్వేరు ప్రాంతాల్లో గత రాత్రి నుంచి కూడా ఇవాళ ఉదయం వరకు 11:45 వరకు కూడా దాడులు చేస్తూనే ఉన్నారు. అయితే దీన్ని సమర్థవంతంగా మన రక్షణ దళాలు, బిఎస్ఎఫ్ జవాన్లు కూడా తిప్పికొడుతూనే ఉన్నారు. అయితే ఇక్కడ వాస్తవానికి చెప్పాలంటే భారత్ చేసేటువంటి ప్రతి దాడికి వాళ్ళు షీల్డ్లుగా పౌర విమానాలను వాడుకునేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇవాళ దీని తర్వాత భారత్ అభ్యంతరం వ్యక్తం చేసిన తర్వాత, దీనికి సంబంధించి అభ్యంతరం వ్యక్తమైన తర్వాతే వాళ్ళు పాకిస్తాన్ తన గగనతలాన్ని కూడా మూసివేసినటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం ఈ కాల్పులు అలాగే ఉద్రిక్తత పరిస్థితి నేపథ్యంలో ఉత్తర పశ్చిమ భారత్లోని 32 ఎయిర్పోర్ట్లలో మొత్తం ఏవియేషన్ ఆపరేషన్స్ అన్ని కూడా సస్పెండ్ చేస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే దీనికి సంబంధించి 10వ తేదీ వరకు కూడా ఈ ఎయిర్ ఆపరేషన్స్ అన్ని కూడా సస్పెన్షన్లో ఉంటాయని చెప్పి స్పష్టం చేసింది. ప్రస్తుతం సరిహద్దులో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో భుజ్ దిగువన గుజరాత్ నుంచి ఎగువన శ్రీనగర్ వరకు ఉన్నటువంటి సరిహద్దు ప్రాంతాల్లో అన్ని చోట్ల కూడా అలర్ట్నెస్ అయితే కొనసాగుతూనే ఉంది. ఇది ఇక్కడ ఇప్పటి వరకు ఉన్నటువంటి తాజా అప్డేట్. కెమెరా పర్సన్ భాస్కర్తో కలిసి ధనుంజయ్, అరుణ్, ఢిల్లీ నుంచి ఓటు స్టూడియో.